హలో అండి అందరికీ. కొందరు భర్తలు ఉంటారు, ఏదైనా ఇంట్లోకి ఒక్కసారి ఏదైనా అవసరం ఉన్నప్పుడు తీసుకురా అని చెప్తే దాన్ని వంద సార్లు బ్రతిమలాడిపించుకుంటారు, వంద సార్లు చెప్పించుకుంటారు. అది రూపాయిదైనా సరే, వంద రూపాయలదైనా సరే, చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, మనకి ఎంత అవసరం ఉండి చెప్పినా, దానికి ఎంత విలువ ఉండి చెప్పినా వాళ్ళ దృష్టిలో మాత్రం అది కేర్లెస్. పొద్దున అడిగితే మధ్యాహ్నం అంటారు, మధ్యాహ్నం అడిగితే రాత్రి అంటారు, రాత్రి అడిగితే మళ్ళీ రేపు తెల్లారిస్తామంటారు. అవసరం ఉండే కదా తీసుకురా అని చెప్పేది, అవసరం లేకపోతే అనవసరంగా నీతో ఖర్చు పెట్టాలనే ఉద్దేశం ఏ భార్యకి కూడా ఉండదు కదా. అవసరాన్ని అర్థం చేసుకోకుండా అది ఇప్పుడు అవసరమా అని అనవసరంగా ఆలోచించే నీ ఆలోచనే అసలు తప్పు. ఇంటి పని వంట పని అన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక వస్తువు అందుబాటులో టైంకి లేనప్పుడు పని పక్కన పెడితేనేమో ఇల్లు గడవదు. ఇప్పుడు కాదు ఇంకొద్దిసేపు అయిన తర్వాత చేద్దామని కొద్దిగా టైం తీసుకుంటేనేమో నువ్వు అప్పటికైనా తీసుకురావు, మళ్ళీ వాయిదా పెడతావు. అది అలాగే చేయాల్సిందే. పదే పదే అదే పనిగా నీకు చెప్పి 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 ఒక భార్యకు కూడా విరక్తి వస్తుంది. తన ప్లేస్లో తన స్థానంలో తన మైండ్ సెట్తో ఒకసారి నువ్వు కూడా ఆలోచించి చూడు. ఎందుకండి ఈ చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధాలు? ఒకరినొకరు అర్థం చేసుకొని అవసరాలను తెలుసుకోండి. Please subscribe my channel.